హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజు బెల్లం పాల తానికలు చేస్తున్నాను. ఒక ప్లేట్లోకి 3/4 కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నా. మొత్తం అన్నీ కూడా ఈ కప్పుతోనే కొలుచుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నా. దీంట్లోనే తురిమిన బెల్లాన్ని స్పూన్ వేసుకుంటున్నా. ఈ మూడింటిని చేతితో బాగా నలుపుకుంటూ కలుపుకుని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాను. ఇందులో 1.25 కప్పు బెల్లం వేసుకుని అరకప్పు వాటర్ వేసుకోవాలి. ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయి కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది, పాకం రావాల్సిన పని లేదు. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. నేను ఒక గంట ముందే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఈ బెల్లం వాటర్ని వడకట్టుకుని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. దీంట్లోకి 1.5 కప్పుల వాటర్ పోసుకోవాలి. వాటర్ని బాగా మరిగించాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు దీంట్లోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకుందాం. ఇది వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యం సగం ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికాక గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. సగ్గుబియ్యం ఉడికించిన వాటర్ని కొంచెం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ముందుగా మనం కలిపి పెట్టుకున్న బియ్యంలోకి ఈ వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా బియ్యం పిండిని కలుపుకోవాలి. బియ్యం పిండి అనేది ఈ విధంగా ముద్దలా రెడీ అవుతే సరిపోతుంది. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఇలా అయితే సరిపోతుంది. దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి అడుగు బాగా మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి 3 కప్పుల పాలు వేసుకుంటున్నాను. ఈ పాలు అనేవి బాగా చిక్కగా ఉండాలి. అలా ఉంటేనే ఈ బెల్లం తానికలు చాలా టేస్ట్గా వస్తాయి. ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా ఈ పాలల్లోకి వేసేసుకుందాం. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఒక పొంగు వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు తానికలు రెడీ చేసుకుందాం. ముందుగా కొంచెం కొంచెం బియ్యం పిండిలో నుంచి ఇలా కొంచెం కొంచెం తీసుకుని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా మీడియం సైజులోకి ఒత్తుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
ఇలా తానికలు చేసుకున్నాక కొంత పిండిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. పాలల్లో పొంగు వచ్చి ఇలా పాలు మరుగుతున్నప్పుడు వీటిలోకి ముందుగా మనం రెడీ చేసుకున్న తానికలు ఒక్కొక్కటి కింద వేసేసుకుందాం. ఇలా మొత్తం తానికలన్నీ వేసుకుని ఒక నిమిషం పాటు గరిటె పెట్టకుండా అలా వదిలేయాలి. ఒక నిమిషం తరువాత గరిటెతో ఈ విధంగా కలుపుకుందాం. తరువాత ఈ తానికలు ఒకదానికి ఒకటి అతుక్కుపోకుండా ఉండడానికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుని కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ పాలల్లోకి కొంచెం యాలకుల పొడి వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ తానికలు ఉడికాయో లేదో చెక్ చేసుకుందాం. స్పూన్తో ఈ విధంగా కటింగ్ చేసినప్పుడు వెంటనే కట్ అవుతే ఇది ఉడికిపోయినట్టే. ఈ స్టేజ్లోనే మనం పక్కకి బియ్యం పిండి తీసుకున్నాం కదండి, అది వాటర్ పోసుకుని ఉండలు లేకుండా ఈ విధంగా పలచగా కలుపుకుని ఒకే చోట కాకుండా ఇలా మొత్తం వేసుకుని ఈ విధంగా గరిటతో బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం పక్కకు పెట్టుకున్న బెల్లం సిరప్ మొత్తాన్ని వేసుకుని ఇంకొకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. ఈ గీ బాగా హీట్ అయ్యాక ఇందులోకి కొన్ని జీడిపప్పులు అలాగే కిస్మిస్ వేసుకుని బాగా వేయించుకుని ముందుగా మనం రెడీ చేసుకున్న బెల్లం పాల తానికల్లోకి వేసుకుని బాగా కలిపేసుకుందాం. అంతేనండి, బెల్లం పాల తానికలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ వినాయక చవితికి ఈ విధంగా రెడీ చేసుకుని మీ ఇంట్లో ఈ పండగని బాగా సెలబ్రేట్ చేసుకోండి.
నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు.